అవును, మీరు ఇవి ఎప్పుడైనా తిన్నారా? తింటే ఎలా ఉన్నాయో comment చేయండి. ఏదైనా తినకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ అవేంటో మాకు ఒక క్లారిటీ ఇవ్వు అని అనుకుంటున్నారు కదా, ఇస్తున్నా ఇస్తున్నా. అవేనండి gudalu. మా సైడ్ అయితే gudalu అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో comment చేయండి. ఇక్కడైతే మేము బొబ్బర్లు, కందులు, పల్లీలతో అయితే చేస్తున్నాము. ఫస్ట్ అవి ఒక 2-3 అవర్స్ నానబెట్టేసుకొని ఒక గిన్నెలో ఎసరు పెట్టుకొని అవి మరుగుతున్నప్పుడు ఇవన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఉడికిన తర్వాతకి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ గిన్నె పొయ్యి మీద పెట్టేసి హై ఫ్లేమ్ పెట్టి మా మమ్మ అయితే ఎండుమిర్చి తేవడానికి పోయింది. గిన్నె అయితే బొగ్గయింది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేక దాంట్లోనే అయితే పోపు వేస్తున్నాం. మళ్ళీ ఇంకో గిన్నె వేస్ట్ చేయడం, కడగడం ఎందుకని. ఇంకా మంచిగా అవన్నీ వేసుకున్న తర్వాతకి ఈ గుడాలలోనైతే ఆ పోపు కలుపుకొని కొంచెం కారం యాడ్ చేసుకోవాలి స్పైసీకి తగ్గట్టు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.